నమస్తే, shyam institute యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. DSC మరియు constable మెయిన్స్ పరీక్షలు దగ్గరకు రావటంతో, ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ పరీక్షలన్నీ ఉండటంతో చాలామంది విద్యార్థులు ఈ ప్రిపరేషన్ ప్రెజర్లో ఆందోళనకి గురి అవుతున్నారు. కొద్దిమంది ఆ ప్రెజర్ని తట్టుకోలేక చాలా దారుణమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, సూసైడ్ల వైపు కూడా వెళుతున్నారు. ఇది మాకు చాలా ఆందోళన కలిగించింది. అందువలనే మీ అందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి, ఒక్క అవకాశం కోల్పోతే వంద అవకాశాలు మీకోసం ఏర్పడతాయి. ఒక్క ద్వారం మూసుకుపోతే వంద ద్వారాలు తెరుచుకోబడతాయి. ఒక ఉద్యోగం కోల్పోతే మరో అద్భుతమైన ఉద్యోగం మీకోసం ఎదురు చూస్తుంది అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు ఈ పది పదిహేను రోజుల ప్రిపరేషను వంద శాతం కష్టపడండి, వంద శాతం ఉద్యోగం వస్తుంది. ఒకవేళ రాకపోతే మరో వంద మార్గాలు మీకోసం ఎదురు చూస్తాయనే విషయాన్ని మర్చిపోకండి. ఇప్పుడు గెలిచిన ఎవరినైనా చూడండి, వాళ్ళందరూ చాలాసార్లు ఓడిపోయిన తరువాత, ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్న తరువాత మాత్రమే వాళ్ళు గెలవటము అనేటటువంటిది జరిగింది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు విద్యార్థులు టెన్షన్కి గురి అవుతున్నారు అని ఆలోచించినట్లయితే రెండే రెండు అంశాలు వాళ్ళని టెన్షన్ పెడుతున్నాయి. మొట్టమొదటి అంశం, విద్యార్థులారా, మిమ్మల్ని వేధిస్తున్న మొదటి అంశం ఏమిటి అంటే టైం లేదు, టైం సరిపోవట్లేదు. గుర్తించుకోండి విద్యార్థులారా, constable కి కావచ్చు, డిఎస్సికి కావచ్చు, ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఎగ్జామ్ పెట్టడము అనేటటువంటిది జరుగుతుంది. సో ఒకరికేమో జూన్లో ఎగ్జామ్ పెట్టి ఇంకొకరికి జూలైలో ఎగ్జాము, ఇంకొకరికేమో నవంబర్లో ఎగ్జాము పెట్టట్లేదు కదా. సో అందరికి రాష్ట్రంలో ఆ పరీక్షలు రాసే ప్రతి విద్యార్థికి కూడా జూన్లోనే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే నీకు తక్కువ అవకాశాన్ని మరొకరికి ఎక్కువ అవకాశాన్ని ఇవ్వట్లేదు, అందరికీ సమానమైనటువంటి అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. నీకు ఉన్నటువంటి తక్కువ సమయం, అది పది రోజులు కావచ్చు, పదిహేను రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, ఆ తక్కువ సమయంలో ఆందోళన చెందితే సమయం వృధా అవుతుంది. తద్వారా నువ్వు పరాజయానికి గురి అవుతావు. అలా కాకుండా ఉన్న సమయాన్ని ఉన్నతంగా ఉపయోగించుకో, వంద శాతం ఉపయోగించుకో, హండ్రెడ్ పర్సెంట్ గెలుపు వస్తుంది. ఒకవేళ రాకపోతే నువ్వు పడినటువంటి కష్టం వృధా అవదో, ఆ జ్ఞానం వృధా అవదో, ఆ చదువు వృధా అవదో, దానివల్ల మరో అద్భుతమైన ఏదో ఒక గొప్ప అవకాశం నీ దరికి చేరటం జరుగుతుంది. కాబట్టి టైము లేదు అంటే నీకే కాదు, ఎవరికైనా ఇదే టైము. నోటిఫికేషన్ అందరికీ రాష్ట్రానికి అందరికీ ఒకేసారి పడింది. సో అందరికీ ఒకేసారి అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది, అందరికీ ఒకేసారి ఎగ్జామ్ కూడా పెట్టడము అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, DSC కావచ్చు, constable కావచ్చు, పరీక్ష రాసే విద్యార్థులారా, ఈ విషయాన్ని నీకేదో అన్యాయం జరిగిపోతున్నట్లుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక రెండవది, మిమ్మల్ని వేధిస్తున్న రెండవ సమస్య, ఓడిపోతే ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. సూర్యుడు ఏమీ పడమరన ఉదయించడు. అదేవిధంగా నిన్ను భూతద్దంలో పెట్టి ఎవ్వరో చూడరు. నీ గురించి పట్టించుకునే ఆలోచన లేకపోతే పట్టించుకునే అవకాశం, సమయం ఎవరికీ లేదు. ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు. సో నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఒకవేళ ఓడిపోతే నీకు ఇంకా ఏదో గొప్ప అవకాశాన్ని దైవం నీ కోసం కల్పించాడనే విషయాన్ని మర్చిపోకు. ఓడిపోతే ఏం జరుగుతుంది, డిఎస్సిలో ఇలాంటి వాటిలో ఓడిపోతే ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి లైవ్ ఎగ్జాంపుల్స్, నాలుగు ఎగ్జాంపుల్స్ చెప్తాను వినండి. లాస్ట్ టైం నా స్టూడెంట్ ఒక అమ్మాయి DSC ఎగ్జామ్ రాసింది. కేవలం ఒకే ఒక్క మార్కు తేడాలో ఉద్యోగాన్ని కోల్పోయింది. ఉద్యోగం కోల్పోయిన తర్వాత కాస్త బాధ సహజంగా ఉంటుంది, బాధ ఉంది. కానీ నెక్స్ట్ నోటిఫికేషన్కి, అంటే ఇప్పుడు పడినటువంటి నోటిఫికేషన్కి అప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ఒక మూడు నెలలు చదివే లోపల రోజుకు ఒక గంట రెండు గంటలు కేటాయించుకుంది. ఎందుకంటే కుటుంబం ఉంటుంది, పిల్లలు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు కాబట్టి రోజు చదువుదామని చెప్పి రోజుకు ఒక గంట రెండు గంటలు కేటాయించుకుని చదువుతుంది. ఈ లోపల కోర్టులో నోటిఫికేషన్ పడింది. కోర్టు ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో నోటిఫికేషన్ పడితే ఆ అమ్మాయి సపరేట్గా ఏమీ ప్రిపేర్ అవ్వలేదు. అప్పటిదాకా డిఎస్సికి చదివిన చదువు ఉపయోగపడింది, దాంతో కోర్టులో ఉద్యోగం సంపాదించింది. మొన్న రీసెంట్గా కనిపిస్తే అడిగాను, అమ్మా నువ్వు మళ్ళీ పెడుతున్నావా డిఎస్సికి స్కూల్ అసిస్టెంట్ గట్టా అంటే, ఎందుకు సార్, ఇంకొక విద్యార్థికి ఎవరికొకరికి అవకాశం ఉంటుంది, నా ఈ ఉద్యోగం చాలా హ్యాపీగా ఉంది కదా, నేను చేసుకుంటున్నాను అంది. అంటే ఆ అమ్మాయి చదివిన కష్టం, చదివిన చదువు ఎక్కడైనా సరే వృధా అయ్యిందా? అవ్వలేదు కదా. మరో అద్భుతమైన అవకాశం వచ్చింది, ఆ అమ్మాయి ఇంటి పక్కనే కోర్టు, హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటుంది. సో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఎస్జిటిలో లాస్ట్ టైం నోటిఫికేషన్ ఎస్జిటిలో ఒక అమ్మాయికి కట్ ఆఫ్ పెట్టాడు. ఎస్జిటి కట్ ఆఫ్ పెడితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద మార్కులు ఎంతో కట్ ఆఫ్ పెట్టాడు. వంద మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు. ముగ్గురుంటే ఇద్దరికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, ఒకరికి ఉద్యోగం ఇవ్వలేదు. ఆ ఒక్క అమ్మాయి ఈ అమ్మాయి, నాకు తెలిసినటువంటి స్టూడెంట్ ఆ అమ్మాయి. సో నిజంగా డిఎస్సిలో ఆ స్థాయి దాకా వెళ్ళి, ఎస్జిటిలో ఆ స్థాయి దాకా వెళ్ళి సమానమైన మార్కులు, కట్ ఆఫ్ మార్కులు సంపాదించుకున్న తర్వాత కూడా ఉద్యోగం రాకపోతే, వాడు పెట్టిన కట్ ఆఫ్ ఏదైతే ఉందో పెట్టిన కట్ ఆఫ్ తర్వాత కూడా ఉద్యోగం రాకపోతే ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి. సో ఆ అమ్మాయికి భర్త లేడు, ఇద్దరు పిల్లలున్నారు, ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి. సో ఇది నిజంగానే ఘోరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఆ అమ్మాయి DSC కోసం విపరీతంగా చదివింది. కరెక్ట్గా ఈ ఫెయిల్యూర్ వచ్చిన మూడు నెలలకే జూనియర్ లెక్చరర్స్ నోటిఫికేషన్ పడింది. ఆ నోటిఫికేషన్లో ఆ అమ్మాయికి పీజీ ఉండడంతో జనరల్ స్టడీస్ ఏం చదువుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే DSC ఎగ్జామ్ని మించి జనరల్ స్టడీస్ అడిగేటటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఏమీ లేదు కాబట్టి ఆ అమ్మాయి సింపుల్గా జేఎల్ కొట్టేసింది. రీసెంట్గా ఆ అమ్మాయి ప్రిన్సిపల్ ప్రమోషన్ కూడా రావటము అనేటటువంటిది జరిగిందండి. సో ఇది నిజంగానే అద్భుతం కదా. ఒకవేళ నిజంగానే ఎస్జిటి వచ్చుంటే ఆ అమ్మాయి జేఎల్ కోసం అంత సీరియస్గా తీసుకోదు. ఎస్జిటి దగ్గరే ఆగిపోయి ఉంటే జేఎల్ అవ్వడానికి దాదాపు పాతికేళ్ళు పడుతుంది. సో ఆ పరాజయం ఆ అమ్మాయికి మంచి చేసింది కదా. సో విద్యార్థులారా, ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నా మిత్రుడు Gopal Krishna junior lecturers exam రాసి సెలెక్ట్ అయ్యి జేఎల్ జూనియర్ లెక్చరర్స్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూలో కేవలం అరమార్కు తేడాతో ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది. ఇంటర్వ్యూలో ఉద్యోగం కోల్పోయిన తరువాత విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మా ఇంటికి వచ్చాడు. అప్పుడు నేనేమన్నాను అంటే, నువ్వెందుకురా బాధపడతావు, ఇంటర్మీడియట్ బోర్డు బాధపడాలి నీలాంటి అద్భుతమైన మేధావిని కోల్పోయినందుకు అన్నాను. ఆరు నెలల్లో గ్రూప్ టూ డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగాన్ని సంపాదించాడు. ప్రస్తుతం తహసీల్దార్గా కాకినాడ జిల్లాలో అద్భుతంగా ఉద్యోగం చేస్తున్నాడు. సో విద్యార్థులారా గుర్తించుకోండి, ఈ పరాజయాలన్నీ కూడా అద్భుతమైనటువంటి విజయాలకి నాంది పలికాయి. చాలామంది డిఎస్సిలో ఉద్యోగాలు రానిటువంటి వాళ్ళు స్కూల్స్ పెట్టి కోటీశ్వరులుగా ఎదిగిపోవడం మన కళ్ళ ముందే చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు మీరు ఆందోళన చెందుతారు? ఎందుకు మీరు అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? దేవుడు మనల్ని విజేతలుగానే సృష్టించాడు. ఈరోజు కాకపోతే రేపైనా సరే మనకు విజయం వస్తుంది. కాస్త ఆలస్యం అవ్వచ్చేమో తప్ప విజయం రావడం మాత్రం పక్కా. మీరు అప్పటి వరకు సహనంతో పోరాటం చేయాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ చేతుల్లో ఉందో అది చెయ్యండి, గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది. రాకపోతే మరో అద్భుతమైనటువంటి అవకాశం ఈ జీవితం మీకు ఇస్తుంది అనే విషయాన్ని మర్చిపోకండి. బిల్ గేట్స్ ఒక మాట అంటాడు, ఏమనంటే, నేను ఈ శతాబ్దంలో జన్మించడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి అవకాశాలు ఇంక ఎప్పుడూ లేవు అని చెప్పేసి అంటాడు. ఎస్, బోలెడన్ని అవకాశాలు మన కోసం ఎదురు చూస్తున్నాయి. ఒకటే కాకపోతే వంద మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేయండి, ఆందోళన చెందకండి, ఆనందంగా చదవండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలుస్తారు. ఒకవేళ విధి వక్రించి మీకు పరాజయమే వచ్చిందనుకోండి, పరాజయం నుంచి పాఠం నేర్చుకోండి, మరో గొప్ప లక్ష్యం, మరో గొప్ప అవకాశం కోసం పయనం ప్రారంభించండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఇంతకంటే గ్యారంటీగా గొప్పగా మీరు సెటిల్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఉద్యోగం వస్తే మంచిది, రాకపోతే ఇంకా గొప్ప అవకాశం మీకు ఒకటి ఉంది అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి విద్యార్థులారా. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో మరణం అనేది ఏ సమస్యని పరిష్కరించదో మీరు ఆ విధంగా ఆలోచించడం అనేది అవివేకం అనే విషయాన్ని మరిచిపోకండి. సో ప్రపంచ చరిత్ర చెబుతున్నటువంటి అంశం ఏమిటి అంటే, కేవలం ఎవరైతే ఓర్పుతో నేర్పుతో ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడతారో వాళ్ళే ప్రపంచంలో విజేతలుగా నిలబడతారో. చిన్న చిన్న దానికి భారీ నిర్ణయాలు తీసుకుని మనం మన జీవితాన్ని బలిపెట్టకూడదు. జీవితంలో ఉద్యోగం అనేది ఒక భాగం మాత్రమే, ఉద్యోగం మాత్రమే జీవితం కాదు. ఇంతకంటే బోలెడన్ని అవకాశాలు మనం ఎదగడానికి, గెలవడానికి, సాధించడానికి, నిలబడడానికి, శాసించడానికి ఉన్నాయి అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. సో మీరు ఆనందంగా చదవండి, ఆనందంగా గెలవండి. గెలుపైనా ఓటమైనా ఒకేలా తీసుకోండి. గ్యారంటీగా మీ జీవితంలో మీరందరూ కూడా ఉన్నత స్థానాలలో నిలబడాలని, ఉన్నత స్థానాలలో మీరు వెలగడంతో పాటు చాలామంది జీవితాలలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా shyam institute కోరుకుంటుంది. ఎక్కడున్న ఆనందంగా మీరు ఉండాలని కోరుకుంటుంది. ఆందోళనలు వదిలేసి ఆనందంగా చదివి మీరు గెలవాలని ఆశిస్తుంది. మీరు గెలుస్తారని, ఆనందంగా జీవిస్తారని ఆశిస్తూ thank you. జై హింద్.